అనకాపల్లి జిల్లా అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీ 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 అభయాంజనేయ స్వామి సేవా సన్నిధిలో హనుమాన్ జయంతి వేడుకలు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు వాళ్లబోయిన రమేష్ గారి సమక్షంలో అత్యంత ఘనంగా జరిగాయి. హనుమాన్ జయంతి పురస్కరించుకుని ఆలయాన్ని ప్రత్యేక పూలతో అలంకరించారు. అలాగే స్వామివారిని ప్రత్యేక పూలతో, రుద్రాక్ష మాలలతో, భారీ గజమాలలతో ప్రత్యేకంగా అలంకరించారు. స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు స్వామివారికి నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు, భక్తులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా హనుమాన్ జయంతి వేడుకలు శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి సేవా సమితి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించడం జరిగిందని, స్వామివారి దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారన్నారు. అలాగే ఆలయం ఉదయం నుంచి కుంకుమ పూజలు, తమలపాకు పూజలు, విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించడం జరిగాయని తెలిపారు. అదేవిధంగా ఆలయ ప్రధానార్చకులు రమేష్ కుమార్ గారి శ్రీమతి శ్రీదేవి గారి ఆధ్వర్యంలో మహిళలచే, భక్తులచే హనుమాన్ చాలీసా పారాయణం ఇరవై ఒకటి పర్యాయాలు పారాయణం చేయబడిందన్నారు. శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసరావు, పేలా తులసిరాం, కమిటీ సభ్యులు దొడ్డి జగ్గారావు, ఆడారి రాజు, దాడి సన్యాసరావు, దొడ్డి శంకర్, బూడిద నాగేశ్వరరావు, కర్రిగోపి, మాడేటి రాము, పెణమతి అప్పారావు, సరగడం నరసింహమూర్తి, కొణతాల వాసు, దొడ్డి రాము, ముకుంద, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి శుభ సందర్భంగా లక్ష్మీదేవిపేట గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో తెల్లవారు వేకువజామునే స్వామివారి మేలుకొలుపు మరియు అభిషేకములు, స్వామివారికి రుద్రాక్ష పూసలతో అలంకరణ, పూల అలంకరణ మరియు ప్రసాద వితరణ కడురమ్యంగా జరిగినది. సాయంత్రం ఆరు గంటలకు స్వామివారిని పురవీధుల్లో ఊరేగించుటకు భక్తులు, గ్రామ ప్రజలు అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేట గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి సేవా సన్నిధిలో ఈరోజు తెల్లవారుజామున ఆ స్వామివారికి ప్రీతిగా అభిషేక అభిషేకములతో స్వామివారికి కార్యక్రమాలు ప్రారంభమయ్యి ప్రత్యేక పూలలు, రుద్రాక్ష రుద్రాక్ష మాలలతో స్వామివారిని ప్రత్యేక అలంకరించడం జరిగింది. దాన్ని భక్తులు విశేషంగా సందర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి రమేష్ కుమార్ గారి శ్రీమతి శ్రీదేవి గారి ఆధ్వర్యంలో మన లక్ష్మీదేవిపేట గ్రామ మహిళా భక్తుల చేత హనుమాన్ చాలీసా పారాయణం ఇరవై ఒక్క పర్యాయాలు పారాయణం చేయబడింది. వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కరుణా కృపా కటాక్షం పొందవలసిందిగా మనం చేసుకుంటూ వారందరికీ కూడా మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లక్ష్మీదేవిపేటలో వెలసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి హనుమ జయంతి అతి ఘనంగా ప్రతి సంవత్సరం జరుపుతున్నట్టుగానే ఒక్కొక్క వెరైటీగా స్వామివారికి తమలపాకులతోటి, బంతిపూలతోటి అలాగే చాలా వెరైటీగా చేస్తూ ఈ సంవత్సరం లేటెస్ట్గా స్వామివారికి రుద్రాక్ష మాలలతో స్వామివారు అలంకరణ చేశారు. అది రేజెట్టి మన మన రమేష్ పంతులు గారు, అలాగే వాళ్ళ శిష్యులు శ్రీధర్ గారు ఆధ్వర్యంలో మా గ్రామస్తులు మా మేము అడిగిన వెంటనే నిధులు ఇచ్చి విరాళాలు ఇచ్చి ఖర్చుతో కూడుకున్న పని అయినా సరే మేము ఉన్నాము, ముందు ఉన్నామని చెప్తూ విరా భారీ విరాళాలు ఇచ్చి స్వామివారి అలంకరణకి భారీగా సహకరించిన లక్ష్మీదేవిపేట భక్తుల మంది కూడా పేరు పేరుని సభాముఖంగా మేము అందరూ కూడా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోజు జరుగుతున్న హనుమత్ జయంతి సందర్భంగా దేశంలోనే కాదు, రాష్ట్రంలో కాదు, అనకాపల్లి జిల్లాలో ఎంతో అద్భుతంగా ఈ అభయాంజనేయ స్వామి వారి కార్యక్రమాన్ని పురవీధులను ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామి అభయాంజనేయ స్వామి ఆశీర్వాదాలు అందరూ కూడా పొందాలని మీ కమిటీ తరఫున మేము అందరూ కోరుతూ సెలవు తీసుకుంటాం.